ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నెల ఇరవై ఐదవ తేదీన పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఇరవై తేదీ శనివారం, క్రోధినామ సంవత్సరం, పుష్యమాసం, ఉత్తరాయణం, హేమంత ఋతువు. సూర్యోదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాలకి. ఈరోజు అమృతయోగం ఉంది. కార్యసిద్ధి కలుగుతుంది. నూతన ఆభరణ వస్త్ర లాభాలు కూడా కలగడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు తిథి కృష్ణపక్ష ఏకాదశి. ఈ కృష్ణపక్ష ఏకాదశి శనివారం రాత్రి ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజుకి అధిపతి శివుడు. ఈ రోజున భగవంతుణ్ణి ఆరాధించడానికి చాలా అనువైన రోజుగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఉపవాస నియమాలను పాటిస్తే కనుక చాలా వరకు మెరుగైన ఫలితాలు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు నక్షత్రం అనురాధ నక్షత్రం. ఈ అనురాధ నక్షత్రం శనివారం ఉదయం ఏడు గంటల ఏడు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత జ్యేష్ఠ నక్షత్రం ప్రవేశిస్తుంది. ఈ అనురాధ నక్షత్రంలో స్నేహం చేయటం, కొత్త దుస్తులు ధరించడం, వివాహం, వివాహ యోగం, నృత్యం, గానం, శుభ కార్యక్రమాలు, ఉత్సవాలు, వ్యవసాయ వ్యవహారాలు, ప్రయాణాలకి చాలా వరకు అనువైన కాలంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు అమృత గడియలు ఈరోజు అమృత గడియలు శనివారం రాత్రి ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషం నుంచి తెల్లవారుజామున మూడు గంటల ఐదు నిమిషాల వరకు అమృత గడియలు ఉన్నాయి. ఈ అమృత గడియల్లో చేసే ఎలాంటి పని అయినా సరే మంచి శుభ ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున రాహుకాలం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి పదకొండు గంటల ఐదు నిమిషాల వరకు కూడా రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాలంలో చేసే పనులకి ఆటంకాలు వస్తాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల రాహుకాలంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేస్తే చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈరోజు దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది. ఈ దుర్ముహూర్తం కాలంలో మీరు ఎలాంటి పనులు, ఎలాంటి శుభకార్యాలు చేయకపోవటమే మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున గుళిక కాలం ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఎనిమిది గంటల పదకొండు నిమిషాల వరకు కూడా గుళిక కాలం ఉంటుంది. ఈ గుళిక కాలంలో కూడా ఎలాంటి శుభకార్యాలు చేయకపోవటమే మంచిది, ప్రయాణాలు చేయకపోవటమే మంచిది. అలాగే ఈ రోజున యమగండ కాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాల నుంచి సాయంత్రం మూడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. యమగండ కాలాన్ని కూడా మనం శుభ సమయంగా పరిగణించడం లేదు. అందువల్ల యమగండ కాలంలో ప్రయాణాలు చేయకపోవటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున వర్జ్యం శనివారం సాయంత్రం ఆరు గంటల నలభై ఒక్క నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు కూడా ఉంటుంది. ఈ వర్జ్యకాలం అనేది పూర్తిగా విడవదగిందిగా గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ప్రేక్షకులంతా కూడా నేను సూచించినట్టుగా శుభ సమయాలని మీరు పరిగణలోనికి తీసుకుని మీరు మీ మీ కార్యక్రమాలని ప్రారంభించుకోవచ్చు. అలాగే మీ మీ కార్యక్రమాలని మీ మీ పనులు ప్రారంభించేటప్పుడు మీ ఇష్టదైవాన్ని స్మరించండి, ఇష్టదైవనామ స్మరణం చేయండి. అలాగే మీ యొక్క దైవనామ స్మరణం చేస్తే ఖచ్చితంగా మెరుగైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రోజున మరి ప్రేక్షకులంతా కూడా ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క వజ్ర కవచాన్ని మీరు పఠించడం, అలాగే శని నామస్మరణం చేయటం, శని జపం చేయటం వల్ల ఇంకా మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.